ఎంత పడుతావు? నిండిపోయింది ఇక. నాకు వాటర్ బాటిల్ వచ్చింది, మంచిగా ఉన్నది. ప్యూరో సెల్లో కంపెనీది. Hey guys, welcome back to Fayaz Truck Vlogs. ఇప్పుడైతే మనం భీమండికి అయితే వెళ్ళబోతున్నాం. రీల్ లోడ్ నింపుకొని అంద వేలో అయితే ఉన్నా. ఇప్పుడైతే కెరమెరి ఘాట్ సెక్షన్ అయితే ఎక్కేసినాం. ఈ ట్రిప్ లో మనతో అయితే మన లవర్ బాయ్ ప్రదీప్ బ్రో వస్తుండు. పాపం చాలా పరేషాన్ నుంచి బయటపడి ఇప్పుడే ట్రిప్ లకు అయితే వస్తుండు. మరి ఇంకా ఇక ముందు వస్తాడో లేదో తెలీదు. ఇప్పుడైతే ఘాట్ దాటాక అయితే ఆపుకున్నాం. ఫుల్ ఎండ కొడుతుంది, దారుణంగా అంటే దారుణంగా ఎండ కొడుతుంది. ఇక్కడ బోరింగ్ ఉంది, సో అక్కడ వాటర్ నింపడానికి అయితే ఆగినాం. కొన్ని వాటర్ నింపుకొని ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. ఎండ అయితే దారుణంగా ఉంది, టైర్లు అయితే చాలా వేడవుతున్నాయి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. కెరమేరి ఘాట్ ఎక్కేది ఎందుకు చూపించాలి అంటే మన చాలా దగ్గర అయితే కెరమేరి ఘాట్ అయితే ప్రతి వీడియోలో ఉంది. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన ఓల్డ్ వీడియోస్లో అయితే ఒకసారి ఒక లుక్ వేయండి. అందులో అయితే కెరమేరి ఘాట్ సెక్షన్ అయితే మొత్తం చూపిస్తా. అందులోనే మన గేర్ బాక్స్ వలిగింది, ఆ video కూడా అందులోనే ఉంది. సో ఇక ముందు video ఏమైతుందో మనకు ప్రతిరోజు వేరు వేరేనే, ఏ రోజు ఒకటైతే ఉండదు. సో మనం ఒకటే రూట్కి ఎన్నిసార్లు పోయినా మన డే అనేది కొంచెం డిఫరెంట్గా గడుస్తూ ఉంటుంది. సో మన vlogs లో కూడా మనం చాలా మట్టుకు అయితే డిఫరెంట్ కంటెంట్ అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తా. ట్రిప్ లో మనతో పాటు మన నాన్న వెహికల్ కూడా వస్తుంది. సిల్వాసాకి వెళ్తున్నారు వీళ్ళు. సో ఈ బండి కూడా రీల్ లోడ్ అయితే నింపేసింది. అయితే వెనక నుంచి చూడండి రీల్ లోడ్ అవును. సో మనతో పాటు ఈ ట్రిప్లో నాసిక్ వరకు అయితే నాన్న బండి కూడా వస్తుంది. నాన్న బండి సిల్వాసాకి వెళ్తున్నారు వీళ్ళు. సో ఇక్కడ చూడండి దీని రీల్ లోడ్ అవును. లోడ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ బోరింగ్ దగ్గర అయితే వాటర్ నింపుకుంటున్నారు ఎర్రటి ఎండకు. దీనికి కూడా మన వాళ్ళకి కూడా తట్టు బొంత అయితే కట్టేసి ఉంది. శంకరు, మీద ఎక్కకుండా ఉంటుందా ఘాటు? ఎంత పడుతావు? నిండిపోయింది ఇక. సో మన దగ్గర ఒక 5 లీటర్స్ can అయితే పడుతున్నాం. ఇంకో డబ్బా, ఆ డబ్బా దాన్ని తడిపి తీసుకొస్తా అయిపోగా. ఎర్రటి ఎండకు బోరింగ్ కొడుతున్న శంకర్. బండి ఆగుతే మా వాడు చూడు ఇక్కడ చెట్టు కింద కూర్చున్నాడు. ఏం చేస్తున్నావా?
దా దా వెళ్దాం దా. సో బండి ఒక 10 నిమిషాలు ఆగినా కూడా బండి అయితే ఆఫ్ చేయాలి వెంటనే. ఎందుకంటే ఫ్రెండ్స్, సమ్మర్లో ఎక్కడన్నా బండి ఆపుకుంటే ఆపిన వెంటనే బండి అయితే ఆఫ్ చేయకండి, ఇంజన్ ఆఫ్ చేయకండి. ఎందుకంటే ఈ ఎండకు హీట్ అయ్యి ఉంటుంది కదా, సో హీట్లో బండి అనేది ఆఫ్ చేసేస్తే గ్యాస్ కిట్లు అయితే ఉంటాయి. సో అందుకే మేము ఒక 10 నిమిషాలు ఆగినా కూడా బండి అయితే ఆఫ్ చేయలేదు. సో బండి ఇంకా రన్నింగ్లోనే ఉంది. సో మళ్ళీ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇంద్రవెల్లికి దగ్గరలో ఉండగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూడండి, చినుకులు అయితే పడుతున్నాయి ఆ గ్లాస్ మీద. ఎండ అయితే ఎండనే ఉంది, కానీ వర్షం అయితే పడుతుంది. సో వర్షం పడితే మంచిదే, మా బండ్లు అయితే చల్లగా అవుతాయి. చినుకులు అయితే పడుతుంది. ఇటు కొంచెం తక్కువ ఉంది, కానీ ముంగట ఇంకొంచెం ఎక్కువనే ఉన్నట్టుంది. ఇంతసేపు ఇక్కడ దంచి కొట్టినట్టున్నది, ఇప్పుడే తక్కువ అవుతుందేమో. ప్రాణమే. ఇంతసేపు వీళ్ళుండి ఒకటేసారి వెళ్ళినట్టున్నారు చెట్టుకు. బాబు జరగమ్మా. రైట్ రైట్, వెనక రమ్మను. ఇక్కడ ఇటు సైడ్ మాత్రం వర్షం దంచి కొడుతుంది. ఈ రోజే వైపర్ ప్లేట్ కొత్తది వేసిన, వేసి చూద్దాం. అట్లా పని చేస్తాంది, నీట్గా సాఫ్ అవుతుంది కదా. సో ఈ రోజే వేసిన బ్లేడ్, కొత్త బ్లేడ్ పడేసినాం కదా. పాపం ఇంతకు ముందే వెళ్ళి మేము మళ్ళీ ఆగుతాం. బైక్లో అయితే షెడ్ చూసుకుని ఆ షెడ్ కింద అయితే పెట్టుకుంటారు కావచ్చు వర్షం ఆగే వరకు. అబ్బా అబ్బా అబ్బా, చల్లటి గాలొస్తుంది, చల్లగా చల్లగా చల్ల చల్లగా బండి కూడా మంచిగా నడుస్తుంది. Tech tech tick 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 tick. జై, ఇటైతే దంచి కొడుతుంది. మావాడైతే షట్టర్లు ఎక్కించేసినాడు, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ నుంచి వస్తుంది వర్షం మొత్తం గాలికి. సో నేనైతే ఓపెన్ చేసుకున్నా, గాలి అయితే వస్తుంది నాకు. వర్షం అయితే బీభత్సంగా కొడుతుంది. తుఫాను ఇప్పటిదిప్పుడే ఎంత స్టార్ట్ అయిపోయింది చూడండి. అగో ఇక్కడ చెట్టు కూడా రాలేదు చూడండి. జై, చెట్టు రాలితే కడిగేసిండ్రు కూడా ఆల్రెడీ. అది వర్షానికి పడ్డ చెట్టే కనిపిస్తుంది.
ఈ వర్షం సాక్షిగా బండి నడపాలి. వర్షానికి డే టైంలో ఏం కాదు కానీ నైట్ టైంలో అయితే చాలా ఇబ్బంది అవుతుంది, ఏం కనిపించదు. ఎంతవరకు వర్షం అయితే ఉందో చూద్దాం. మన వెనక బండి అయితే వచ్చేసింది. మన ప్రదీప్ బ్రో అయితే టైర్లు కొట్టి చూస్తున్నాడు, బండలు అయితే తీస్తున్నాడు. టీ తాగేసి గుడిహత్నూర్లా బయలుదేరిపోయినాం. ఇది హైవే రోడ్డును, మన హైదరాబాద్ నుంచి నాగ్పూర్ హైవే. బండి అయితే అసలు ఎక్సిలేటరే తొక్కుతలేను, సర్ర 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 ఉరుకుతాంది మొత్తం 100 120 స్పీడ్లో. ఎందుకంటే మొత్తం డౌన్ ఉంటాయి ఈ రోడ్డు మొత్తం. ఎట్లా అవుతుంది బండి అయితే, గిమ్మ గిమ్మ అవుతుంది. సో ఇట్లా పోయినప్పుడు అయితే బ్రేక్ మీద కాలు పెట్టుకొని లైట్గా బ్రేక్ టచ్ చేసి ఉంచాలి. బ్రేక్ నొత్తుతా వదులుతా ఉంటే మాత్రం ఎయిర్ అయితే దిగిపోతాయి, ప్రెషర్ దిగిపోతే మళ్ళీ బ్రేక్ అయితే రాదు. సో ఇలాంటి రోడ్ల మీద బ్రేక్ అయితే మెల్ల టచ్ చేసి ఉంచాలన్నమాట. పోతుందిగా బండి స్పీడ్గా అంటే అస్సలు టైంలో కంట్రోల్ అయితే కాదు. సో అంత స్పీడ్ అయితే పోకుండా నార్మల్గా మన లారీ లాగైతే ఎంత స్పీడ్ నార్మల్గా ఒక 60 ఆ రేంజ్లో అయితే మెయింటైన్ చేస్తూ వెళ్ళాలి ఇటువంటి రోడ్లలో అయితే. స్టిల్ ఇంకా చూడండి, ఇప్పటికి ఇంకా నేను ఎక్సిలేటర్ అయితే అప్లై చేయట్లేదు. స్టిల్ దాదాపు ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్లు 16 కిలోమీటర్లు ఆదిలాబాద్ వెళ్ళే వరకు అయితే అసలు ఎక్సిలేటర్ తోటి పనే పడదు. ఇగో నేనైతే మెల్లిగా బ్రేక్ అయితే టచ్ చేస్తున్నా. సో ఈ విధంగా అయితే బ్రేక్ పట్టుకొని ఉండాలి. మాక్సిమం అంతా డ్రైవర్లకు తెలుసు, బట్ తెలియని వాళ్ళకైతే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే వర్షం వచ్చింది, 5 నిమిషాలు కూడా ఆగలే, ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయింది. ఇక ఇది ట్యాంకర్లా. ఇంకోండి ఫ్రెండ్స్, తెలంగాణ బార్డర్ దాటి మహారాష్ట్ర బార్డర్లోకి ఎంటర్ కాబోతున్నాం. ఇక్కడ చూడండి, తెలంగాణ ప్రభుత్వం అంట, ధన్యవాదములు. సో ఇదైతే అయిపోయింది. ఇప్పుడైతే మనం బార్డర్ దాటేస్తున్నాం. సో దాటేసాం. ఇక్కడ నుంచి అయితే మహారాష్ట్ర బార్డర్. ముంగట సూర్యుడు ఎదురుగుండి ఏమైతే కనిపించట్లా.
ఇట్లా. సో మహారాష్ట్ర గవర్నమెంట్లోకి రాగానే మొత్తం అయితే సింగిల్ రోడ్ ఉంది.
సాఫీగా సాగుతున్న మా జర్నీలో అయితే రాత్రిపూట ఒక ఆటంకం అయితే వచ్చింది. అదేమంటే మన right side second axle tyre అయితే పంక్చర్ అయింది. నాన్న బండి తోడుండుతో అయితే శంకర్, నేను, మేము ముగ్గురం కలిసి అయితే టైర్ అయితే చేంజ్ చేసుకున్నాం. సో
అది టైట్ చేసి దాన్ని.
నైట్ అయితే పంక్చర్ అయిన తర్వాత అయితే మొత్తం ఇదైపోయింది. సో పంక్చర్ చేసిన తర్వాత అయితే మావానికి ఇచ్చి పడుకున్నా. ఇప్పుడైతే ఎక్స్ప్రెస్ హైవే దాటేసి యవలా రోడ్లో అయితే ఉన్నాం. ఇప్పుడు ముందు నానా వెహికల్ అయితే వెళ్తుంది, నాన్న ముందు నేనైతే వెనక నడుస్తున్నాం. సో ఇక్కడ యవలాకి వెళ్ళిన తర్వాత అయితే diesel వేయించుకునేది ఉంది. ఇప్పుడైతే మేము గంగాపూర్ యవలా రోడ్లో అయితే నడుస్తున్నాం.
బయలుదేరిన రెండో రోజు యవలా దగ్గర అయితే భారత్ పంప్లో అయితే diesel వేపిస్తున్నాం మన బండికి. మనతో పాటు ఇటు పక్కన నాన్న బండి కూడా diesel అయితే వేపిస్తున్నాం ఒక 10,000 వరకు. हाँ, बहुत दिन हो गया, इधर का रास्ता नहीं आया दूसरा లోడ్. సో మన వాళ్ళు అయితే సిల్వాసా పోవాలి కాబట్టి ఇక్కడ 8,000 diesel మన వాళ్ళు కొట్టుకుంటున్నారు. మనమైతే 10,000 diesel అయితే మన బండ్లో వేస్తున్నాం. మనం భీవండి వెళ్ళాలి. సో టైర్ అయితే పంక్చర్ అయి ఉంది. నైట్ అయితే చూసారు కదా, శంకర్ అయితే టైర్ చేంజ్ చేశాడు. సో అది స్టెప్లో పెట్టి ఉంది. ఆ స్టెప్ని కూడా ఇప్పుడైతే పంక్చర్ చేయించుకోవాలి. పక్కన అయితే పంక్చర్ షాప్ ఉంది. సో అక్కడ పెట్టేసి పంక్చర్ చేయించుకునే లోపు గిరీజ్ కూడా కొట్టించుకోవాలి రెండు బండ్లకు. సో diesel కొట్టించి అయితే బండి పక్కన పెట్టేద్దాం. సో ఇక్కడ రేట్ చూసినట్టయితే 92 రూపీస్ 62 పైసా అయితే ఉంది. అంటే diesel వేసుకున్న రిసిప్ట్ అనేది 10,000 అయితే వేసుకున్నాం మనం. సో మనం బిల్ అయితే తీసుకున్నాం. బండి తీసి అయితే పక్కన పెట్టేద్దాం. మా నాన్న బండి అయితే diesel వేయడం అయితే కాలేదు ఇంకా. సో ఇక్కడ మనం డైలీ వేసుకుంటాం కాబట్టి మనకైతే ఇందులో పంపులో వేసే వాళ్ళు కూడా చాలా పరిచయం అయితే అయిపోయిండ్రు.
ఇటు సైడ్కి పెట్టేసి అయితే స్టెప్ తిప్పేద్దాం. బస్ diesel వేస్తే వాటర్ బాటిల్ అయితే ఇచ్చిందట. సో రెండు బండ్లు అవి తీసుకొని అయితే अच्छा देखो. సో ఏమో క్యా హై, అమితాబ్ బచ్చన్ గారి వాటర్ బాటిల్ అయితే వచ్చింది. సో ఇది diesel వేసినందుకు gift అంట. నాకు వాటర్ బాటిల్ వచ్చింది, మంచిగా ఉన్నది. ప్యూరో సెల్లో కంపెనీది. ఇక్కడ మన బండి అయితే స్టెప్ని అయితే తీసి ఇక్కడ పంక్చర్ చేపిస్తున్నా. అదే విధంగా నాన్న బండికి అయితే గ్రీజ్ కూడా చేపిస్తున్నాం ఇక్కడ. మన బండి అటు ఉంది, నాన్న బండి అయితే ఇక్కడ ఉంది. మనోడు ప్రదీప్ అయితే బోల్ట్ లూజ్ చేస్తుండు. ఇది స్టెప్నీ టైర్ అవును. ఈ స్టెప్నీ టైర్ మళ్ళీ అయితే వెనక స్టెప్నీ ఎక్కించి మనం టైర్ పంక్చర్ చేసి ముంగట వేయాల్సిన టైర్ అయితే ఇక్కడ వేసేయాలి. సో ఇది ఇప్పేసి అయితే ఇప్పుడు స్టెప్నీలో పడేద్దాం. స్టెప్నీ టైర్ రిపేర్ అయిన తర్వాత అయితే తీసుకొచ్చి దీనికి వేసేస్తే పని అయితే అయిపోయినట్టే. దీనికి కూడా గ్రీజ్ అయితే కొట్టించాలి. గ్రీజ్ కొట్టించినాక బయలుదేరుతాం ఇంకా రెండు బండ్లు కలిసి. మనం అయితే జాక్ లేపుదాం. టైర్ పంక్చర్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే గాలి పెడుతున్నారు. భయ్యా, 120. అన్ని పనులు అయితే అయిపోయినాయి. diesel కొట్టించినాం, టైర్ పంక్చర్ చేయించినాం, గ్రీజ్ కొట్టించినాం. కొంచెం ఎందుకో అన్హెల్తీగా ఫీల్ అవుతుంది, అందుకే video అయితే సరిగా రావట్లేదు. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతే ఇంకో 250 కిలోమీటర్స్ అయితే భీమండి చేరేసుకుంటాం. మనం ఇంకో 100 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత నాన్న అయితే సిల్వాసాకు డైవర్షన్ అయిపోతారు, మనం ఇటు వెళ్ళిపోతాం. అక్కడ వరకు అయితే రెండు బండ్లు కలిసి నడుస్తాయి. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం. చల్ల చల్లగానే ఉంది వెదర్ అయితే. సో కూల్గా ఉంది కాబట్టి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. అయ్యో మా చెడ్డి దొత్తు, బాయ్ బాయ్. సో ఇక్కడ నుంచి వీళ్ళు రైట్కి వెళ్ళిపోతారు సిల్వాసా, మనమేమో భీమండి వెళ్తాం. బాబా రైట్. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళిపోతాం, వాళ్ళు మాత్రం నాసిక్ సిటీ దగ్గర నుంచి బైపాస్ కొట్టేసి భీమండికి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్ ఇక దోస్తాన్ అయిపోయింది. ఆ బండి ఈ నుంచి రైట్ కొట్టేసి వెళ్ళిపోతారు, మనం ఏమో స్ట్రైట్ వెళ్ళిపోతాం భీమండికి, వాళ్ళు సిల్వాసా వెళ్ళిపోతారు. సో ఈ నుంచి అయితే రైట్ టీ తాగేసినాం, వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసినాం. వాళ్ళ బండి వెళ్తే నేను చూపిస్తే ఎక్కడ కట్ అవుతారు అనేది.
ఇప్పుడు ముంగడ కనిపిస్తుంది మన బండి. సో ఈ బండి అయితే ఇప్పుడు ఫ్లైఓవర్ కింద నుంచి రైట్ కొట్టి సిల్వాస వెళ్ళిపోతారు. నేను మాత్రం ఆ ఫ్లైఓవర్ సీదా ఎక్కేసి ఒకటే రోడ్ డైరెక్ట్ ముంబై, అంటే భీమండి. అయ్యో, ముంగట నుంచి దిగుతారా?
A few moments later.
మన వాళ్ళు అయితే ఇప్పుడు నాసిక్ ఫ్లైఓవర్ దిగి రైట్కి అయితే వెళ్ళిపోతారు. మనం మాత్రం స్ట్రైట్ వెళ్ళిపోవాలి. సో వాళ్ళైతే సిల్వాస్ వెళ్ళడానికి చూడండి గుజరాత్ అని ఉంది బోర్డు. సో గుజరాత్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి కిందికి దిగేసి ఈ హైవే నుంచి వాళ్ళు కిందికి వెళ్ళిపోతారు. మనం మాత్రం ఈ సిటీ పైనుంచి వెళ్తున్న రోడ్ లో నుంచి అయితే స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. మన వాళ్ళు డైవర్షన్ తీసేసుకున్నారు. బాయ్ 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 బాయ్, పోయింది పో. ఇంకా మనమైతే ఇది ఒకటే రోడ్డు. ఇంకా 150 కిలోమీటర్స్ పోతే మనం కూడా డెస్టినేషన్ అయితే రీచ్ అయినట్టే. చూడండి సిటీ ఎట్లా ఉందో, నాసిక్ సిటీ. చల్ల చల్ల ఉన్నది వాతావరణం, బాగా చల్లగా ఉన్నది అన్న. ఈ ఫ్లైఓవర్ అయితే చాలా దూరం వరకు ఇట్లానే ఉంది. మొత్తం సిటీ దాటే వరకు, నాసిక్ దాటిపోయే వరకు మొత్తం కూడా ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళిపోతారు. అంటే సిటీలోకి అయితే ఎంట్రన్స్ లేదు, పెద్ద వెహికల్స్ నో ఎంట్రీ అయితే ఉంటుంది.
It's not a game, it's a rich thing.
Ghat దాటాక అయితే టోల్గేట్ దగ్గరలో ఉండగా ఇక్కడైతే ఒక ట్రాలా అయితే డివైడర్ ఎక్కిపోయింది. సో దారుణంగా లోడ్ వెహికల్ అవును. చూడండి ఎంత ఘోరంగా అయిపోయిందో, అశోక్ లేలాండ్ వెహికల్ అవును.
సో రోడే కనిపిస్తలేదు. అవి ఎక్కి. ఇటు కూడా ఒకటి ఎక్కి వెనకది. రాత్రి 1ంటికి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఘోరం అంటే ఘోరంగా వర్షం పడుతుంది. నేను చూపిస్తా చూడండి, వర్షం అయితే దారుణంగా పడుతుంది. ఇగో. సౌండ్ వినోళ్ళి ఎట్లా వస్తాందో. చూద్దాం రేపు పొద్దున వరకు సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది అయితే చూపిస్తా. unloading అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ పైన ఒక కవర్ మాత్రం అట్లనే ఉంచేసినాం వర్షం వస్తే వేయడానికి. ఎందుకంటే వర్షం పొద్దు నుంచి 5 నిమిషాలకు ఒకసారి వస్తూనే ఉంది. సో ఆ కవర్ అయితే అట్లా ఉంచేసినాం. సో ఆ వెనక నుంచి మెల్లమెల్ల అన్లోడ్ చేస్తారు. అయినప్పుడల్లా పైన కవర్ తీసేస్తాం, లేదు అంటే వర్షం వస్తే ఒకటేసారి కప్పేయాల్సి వస్తుంది. సో ఆ కవర్ అయితే అట్లా పెట్టేసినాం. ఆ కవర్ గాలికి పరేషాన్ అయితే చేస్తుంది. इधर कर लो, पकड़ो भैया, खींच लो.